మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు ఇరవై ఏండ్ల కట్ట అవుతుంది సార్ నా భర్త చచ్చిపోయి. ఆ బోరు ఎండిపోయి ఇంకో బోరు వేపిత్తిమి, అది ఎండిపోయి ఇప్పుడు నీళ్ళు ఎండిపోయి పంట పాడైపోతుంది సార్. ఐదు లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ మాకు సాయం చేస్తే చాలు sir.
Welcome to Suman T V. మనము ప్రస్తుతం ఇప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లాలోని దర్శిమల చిన్న గ్రామంలో ఉన్నాం. మనము ఇక్కడ జయమ్మ అనే ఒక చిన్న మహిళా రైతు ఉంది. భర్త ఇరవై ఐదు సంవత్సరాల కిందటమే చనిపోవడంతో ఐదు ఎకరాలలో ఒక వరిను కర్బూజాతో పంట సాగు చేస్తూ ఒక బోర్ వేయించింది. ఒక బోర్ వేపించడంతో బోర్ ఎండిపోవడంతో ఇంకొక బోర్ కానీ వేసి ఖర్జూర వరి సాగు చేస్తుంది. ఈ రోజు రెండు బోర్లు ఎండిపోవడంతో ఇట్లా వరి మొత్తం మొత్తం అంతా ఎండిపోవడంతో దాదాపు ఐదు ఎకరాల్లో వరిను కర్బూజాను మొత్తం చేతికొచ్చిన పంట అంతా ఎండిపోవడంతో నీళ్లు రాకుండా పోవడంతో ఒక నెల రోజులు ఉంటే చేతికి పంట వచ్చే టైంలో ఇలా ఎండిపోవడం చూసి మహిళా రైతు ఆవేదన చెందుతుంది. మరిన్ని వివరాలు మన మహిళా రైతు జయమన్నారు, ఆమెతో మాట్లాడదాం. అమ్మ, ఎన్ని ఎన్ని సంవత్సరాల కిందట మీరు ఇది ఈ రైతు దీంట్లోకి వచ్చారు మీరు?
మేము ఇప్పుడు ఇరవై ఏండ్ల కట్ట అవుతుంది సార్. నా భర్త చచ్చిపోయి ఇరవై ఐదేళ్ళ కట్ట అవుతుంది. ఆయన చచ్చిపోయిన వాళ్ళు ఉంటే మేము పిల్లలు పట్టుకొని చేసుకుంటున్నాను. ఓ బోర్ వేపిత్తిమి, ఆ బోర్ ఎండిపోయి ఇంకో బోర్ వేపిత్తిమి, అది ఎండిపోయి ఇప్పుడు మడిను దోస పెడితిమి. ఇప్పుడు చేతికి అందిన పంట నలభై రోజుల్లో అయిపోయేది, నీళ్ళు ఎండిపోయి పంట పాడైపోతుంది సార్. ఐదు లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్.
ఏమేమి పంట పెట్టామమ్మా? ఇప్పుడు ఐదు ఎకరాలు ఉంది కదా, ఐదు ఎకరాల్లో ఏమేమి పంట పెట్టావు?
వరి దోస పెట్టినాం సార్. ఇప్పుడు ముందు మడి అట్లాంటివి పెట్టుకుంటాను, శనక్కాయి కుసాలు మొక్కజొన్న అట్లాంటివి పెట్టుకుంటాంటే సార్.
ఇప్పుడు
ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది దోస పెట్టుకుంటున్నాం సార్. అప్పుడు ఒకసారి ఏమో రకంగా పంట చేతికి వచ్చా. ఇప్పుడు ఐదు లక్షలు అప్పు చేసి దోస చెట్లు పెట్టుకున్నాం సార్. ఇట్లా ఎండిపోయి ఇట్లా ఇది అయిపోతున్నాం.
ఎంత నష్టం అవుతుందమ్మా?
ఐదు లక్షలు పైన అయింది సార్, ఆరు లక్షల కట్ అయింది సార్.
ఎవరైనా ప్రభుత్వం నుంచి అధికారులు కానీ ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చినారా? గవర్నమెంట్ నుంచి ఎవరైనా అధికారులు ఎవరైనా వచ్చినారా? ఎవరైనా?
వచ్చినారు సార్. పద్దన ఎవరో ఆడియో అంట, ఈఆర్ఓ, అగ్రికల్చర్ ఆఫీసరు అందరూ వచ్చినారు సార్. వచ్చి పద్దన్నే చూసుకొని రాసుకొని పోయినారు. మొన్న ఎవరో వచ్చి ఫోటోలన్నీ తీసుకొని వాళ్ళ పేపర్కి వేయించినారు సార్.
ఇప్పుడు ఎంత మొత్తం నీకేం నీ దీనికి పరిష్కారం ఏం చెప్పమంటావు?
ఏమో సార్, కార్యకర్తలు కానీ అధికారులు కానీ ఎవరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ మాకు సాయం చేస్తే చాలు సార్.